ఎవరా ఫిక్స్ చేసింది?
Sorry sir.
మరి క్యాప్షన్ ఏదిరా?
డెబ్యూ డైరెక్టర్ కదా సార్, క్యాచ్ చేయలేకపోయాం. ఇప్పుడు చూడండి సార్.
ఈగో క బాప్ కొత్తగా ఉంది. I like you.
వస్తున్నా. ఓ మీరా, వచ్చేసారా? రండి. ఏంటండి ఏదో పొరపాటున పక్కింట్లోకి దూరినట్టు ఆ వింత రియాక్షన్ ఎందుకు? మనీలేగా, రండి. వామ్మో, ఈయన ఈగో హర్ట్ అయినట్టుంది. వావ్, మీరు చాలా గ్రేట్ అండి. హోలీ రోజు కూడా ఒక్క చుక్క రంగు ఒంటి మీద పడకుండా వాషింగ్ పౌడర్ నిర్మా యాడ్లా తళతళ మెరిసిపోతున్నారు. మీరు సూపర్. అసలు ఎలా అండి? హౌ?
కొరుకుతా. కలరైనా కలెక్టర్ అయినా నా ఈగో ముందు తలొగ్గాల్సిందే. నీకు చెప్పా కదా, సింగిల్ డ్రాప్ పడకుండా ఇంటికి తిరిగి వస్తానని. <laughs> Single drop.
అమ్మయ్య, అన్ని కిందే పడ్డాయి ఆయన మీదే.
నీ అబ్బా, ఎవడైనా కొడితే అమ్మ అమ్మ నడుస్తాడు. నువ్వేట్రా నాన్న నాన్న అంటున్నావు? ఎవట్రా మీ నాన్న? ఆర్మిక్స్ డ్రై ఫ్రూట్ గడి.
పో, వీడు మన బంటండి.
బంటే తిండి నాకు గంటే తిండి వాళ్ళ మొహం దానా. ఈ రోజు వాళ్ళ అమ్మ గురించి తెలియాల్సింది. చెప్పరా. చెప్పు చెప్పు చెప్పు.
అబ్బా ఆపండి, వీడు నిజంగానే మన పిల్లోడు. చూడండి కావాలంటే.
నాన్నే నా దేవుడు. నీటాటెక్కడా?
ఇదిగో.
మా ఆయనే నా దేవుడు. హే సారీ, కంపు కొడుతుంది ఏంట్రా?
ఆ సిద్ధన్న నా చెడ్డీలో ఎగ్గేసి కొట్టాడు అన్న.
వెళ్ళి పిల్ల మీద కూర్చోలేకపోయావా? ఆమ్లెట్ అయిపోయింది ఎదవా. అయినా సిద్ధుగాడికి మధ్య పిచ్చి పీక్స్కెళ్ళిపోతుంది. ఆడిని నేను ఎగ్గుతో కొట్టాడేమో, వాడిని నేను ఎగుతో కొడతా. పద, నువ్వెక్కడికి?
వద్దండి,
నువ్వు రాబే.
అది కా.
హాయ్.
రే కాళ్ళు విరుగుతాయిరా.
అసలు కన్న కొడుకును పెంచాల్సిన పద్ధతి ఇదేనా?
ఏ గురు, ఏం మాట్లాడుతున్నావయ్యా? నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, వీడికి నాకు ఏ సంబంధం లేదు. అయినా ఈ మైసూర్ బోండంగాడు నా కొడుకేంటి?
నేను చెప్పేది ఈ నా కొడుకు గురించి కాదు, మీ నా కొడుకు గురించి. అయినా మావాడి సైజ్ ఏంటి, మీ వాడి ఏజ్ ఏంటి? మావాడు గూట్లో గుడ్డేసుకుంటాడంట.
ఏంటి మావాడా?
యావయ్యో, ఈ డిస్కషన్ అంతా మీ వాడి గురించే. బయటేమో ఆడపిల్లల్ని ఇంట్లో చిన్న పిల్లల్ని ఏంటేసుకొని మొత్తం ఏడొకడు తెల్లార్ద జాలి ఇంట్లో పడి చేస్తాడు.
తిన్నానా?
మీ వాడు మళ్ళీ లిమిట్స్ దాటితే నేను కంట్రోల్ దాటేస్తా. చెప్పండి ఆడికి.
Bye aunty, bye.
Bye అమ్మా.
ఓహో, దుకాణం ఇంట్లోకి వచ్చేసిందిగా. ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఏది
పద్ధతి గురించి పెంపకాల గురించి మీరే చెప్పాలి గురు.
మరి నేనేగా చెప్పేది నచ్చగా ఇంట్రో అలాంటి
హే గురు, వాట్సాప్ రే.
చూప్
Siddhu bye bye aunty.
ఆ బాయ్.
ఆహా, గవర్నమెంట్ వీడియోలు బ్యాన్ చేసిందని మనోడు ఏకంగా ఇంట్లోనే షో మొదలెట్టేశాడు. ప్రతిదానికి మావాడా మావాడా అంటాం కాదు, అది ఇద్దరికి పెళ్లి చేసి తగలడండి. Green T shirt, black pant, పెద్దరికం అనేది కాస్ట్యూమ్స్ లో కాదు కస్టమ్స్ లో ఉండాలి. పదరా, ఇక్కడే ఉండి అడల్ట్ సీన్ కనెక్ట్ అయిపోయేలా ఉన్నాం. పద. ఈ ముసలుడికి కలర్ఫుల్ టీ షర్ట్ అవసరమా?
సరే, వీడు మళ్ళీ కనిపించాడో మర్డర్ చేసేస్తా. ఆయన చూసావరా సిద్ధు, చివరికి ఆ గుంతలక్కడిగాడు కూడా మనకు గడ్డి పెట్టేసి వెళ్ళిపోతున్నాడు. అసలు నీకేంట్రా ప్రాబ్లం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి? ఆ అమ్మాయికి ఓకే, పైగా మినిస్టర్ ఫ్యామిలీ, మా ఇద్దరికి ఓకే, నీకే ఏంట్రా?
నాన్న, అది నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్. దాని మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నాన్న. అది నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే.
రే వీడేంటి పక్కనున్న అమ్మాయిని పట్టించుకోకుండా పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు? నువ్వైనా చెప్పొచ్చుగా.
మీరు నేను చెప్పేది వాడెందుకు చేస్తాడు? వాడికి అనిపించిందే వాడు చేస్తాడు.
అవునరా, దొంగలో ఉన్నా. సరే ఉండరా, మళ్ళీ కాల్ చేస్తా.
నా బెలూన్స్ నా బెలూన్స్ ఎగిరిపోతున్నాయి అన్న, అన్న, నా బెలూన్స్ పట్టుకో అన్న. Thank you అన్నయ్య.
తీసుకో.
ఓకే.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్నే బాబు గారు బొమ్మ. మీ బుక్.
ఓ సారీ, thanks అండి.
నేనంత బాగా నచ్చానా?
నచ్చడం ఏంటి?
మరి నా బొమ్మ ఏంటి?
ఓ ఇదా, నచ్చింది కనిపిస్తే బొమ్మేయడం నా హాబీ.
అంటే నచ్చాననే కదా.
ఏయ్ హలో, నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు. నేను జనరల్గా వేసానంతే, నువ్వే నాకు నచ్చలేదు.
ఓహో, మరి నచ్చకపోతే నన్నెందుకు హగ్ చేసుకున్నావమ్మా చెప్పు.
హగ్గా? నేను నిన్ను హగ్ చేసుకోవడం ఏంటి?
Don't be smart.
I'm always smart. నా బొమ్మను నువ్వు నీ బుక్లో గీస్తే నీ బొమ్మను నేను ఇక్కడ ఇక్కడ ప్రింట్ వేయించుకున్నాను. డిస్టర్బ్ చేసావప్పా.
హే, ఏంటిది సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు?
నేను చూడగానే ప్రపంచమే స్టక్ అయిపోయింది. సెన్స్ లెక్క. నాకు తెగ నచ్చేసావు, నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వేనా లైఫ్ పార్ట్నర్, నువ్వు ఫిక్స్ అయిపో.
This is too much.
సరే అయితే ఓ పని చేయి, నేను నచ్చాననుకో ఇక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపో. నచ్చలేదనుకో నీ అడ్రస్ ఇచ్చి వెళ్ళిపో.
హే ఛ!
వెళ్ళిపోతున్నావంటే నచ్చానని కదా. ఈ వైజాగ్లో నువ్వు ఎక్కడున్నా కనుక్కుంటా. టూ డేస్ అని ముందుంటా, పట్టేస్తా, వెయిట్ చేస్తూ ఉండు. బాయ్. రే బంటి, ఇవాళ సముద్రం చాలా కొత్తగా కనిపిస్తుందిరా.
అవునా, నువ్వు కూడా నాకు చాలా కొత్తగా కనిపిస్తున్నావు.
ఎందుకురా?
ఎప్పుడు లేనిది నన్ను బయటికి తీసుకొచ్చి సబ్వే తినిపిస్తున్నావు. ఇంతకీ సబ్జెక్ట్ ఏంటి?
ఇవాళ అద్భుతం జరిగిందిరా.
ఏంటి, నిధి అక్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా?
కాదురా, ఇంకో కొత్తక్క నా లైఫ్లోకి వచ్చింది.
ఓ అందుకేనా నీ ఫేస్ లో కళ వచ్చింది.
అవునరా, నేను కోరుకున్న అమ్మాయి నా కళ్ళ ముందు కనిపించింది.
ఏది ఎక్కడుందన్నా?
ఇక్కడే ఉందిరా, కానీ ఎక్కడో తెలియదు. వెతకాలి, వెతికి పట్టుకోవాలి.
అన్నా వైజాగ్ లో గూగుల్ కూడా తెలియని గల్లీలు నీకు తెలుసు కదన్నా. నువ్వు అనుకుంటే ఇట్టే కనిపెట్టేయగలవు. కనిపెట్టే.
నా బంగారం రా. చియర్స్.
చీర్స్.
ఈ వైజాగ్లో నువ్వు ఎక్కడున్నా కనుక్కుంటా. టూ డేస్ అని ముందుంటా.
అయ్యో ఈగో బావా, నా కర్మ. నువ్వేంటి బావా ఇలా వచ్చావు?
ఇలానా? పోనీ నీ లంగ జాకెట్ ఉంటే ఇచ్చేయి, అది కట్టుకొని అలా వస్తాను.
అచ్చిచి,
ఆ నువ్వు తీర్చేయకపోతే నిజంగానే వేసుకొస్తానండి. జరగా ఏగా.
అంటే బావా
ఇప్పుడు నువ్వు నా ఏరియాకి వచ్చి నా ఇంట్లో ఉండకుండా ఇక్కడెక్కడో ఉంటే నా ఈగో ఏం కావాలి?
అది కాదు బావా, నేను ఇక్కడ సేఫ్గానే ఉన్నాను.
చా, నువ్వు ఈ బ్యూటిఫుల్ ఫేస్ తో బీచ్ చుట్టూ తిరిగే వరకు మన వైజాగ్ కుర్రోళ్ళు ఊరుకుంటారా?
అయ్యో, ఎవరో గట్టిగా తలుచుకుంటున్నట్టున్నారు. నీళ్లు తాగు నాన్న.
బీచ్లో బాపు బొమ్మ ఇంటిది.
I know self respect, కానీ నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కిలోలో ఉంటే నాకు ఈగో క్వింటల్లో ఉంది. టాకర్ బ్యాక్స్
ప్లీజ్ బావా.
ప్లీజ్ బావా. ఇప్పుడు బావేనా దేవుడు అనే టాటూకు ఫాంట్ ఫిక్స్ చేసి వెంటనే బయలుదేరు.
ఎవరికి
ఇంకెవరికి నీకే. ఆ టాటూ చూసారా సరే మన తాలూకా అని భయపడతారు.
టాటూ వదిలే బావా, నేనే వచ్చేస్తాను.
మరి ఇప్పుడేమైంది self respect? Pack your bags. After all car డోర్వి నిన్ను చేత్తో క్లోజ్ చేయడం అంటే చపాక్.
చేయండి. శుభమా అని అమ్మాయి కోసం వెళ్తుంటే ఈ ఇగోగాడు ఎదురాడేంటి? వామ్మో, వీడి సగ్నానికి ఎదురెళ్తే దగ్గర రావాల్సిన అమ్మాయి దూరం అయిపోద్ది. Go back.
స్వాతి, బాగున్నావా?
హాయ్ అక్క. బాగున్నాను.
దా.
హాయ్ అక్క.
హే బంటి,
అమ్మా నాన్న అందరు బాగున్నారా?
అంతా బాగున్నారక్క.
నువ్వు పైకి పదా, నేను కాఫీ తీసుకొస్తా.
సరే.
నువ్వు రారా.
నువ్వేంటి ఇక్కడ?
అదే నేను అడుగుతున్నా, నువ్వేంటిక్కడ?
ఇది మా బావిల్లు.
ఓహో, ఆ వంకతో మా పక్కింట్లోకి వచ్చేసి చెప్పుకోవడానికి నా లవ్ స్టోరీలో మెమరీస్ లేకుండా చేస్తావా? ఛా, నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావు. ఒక్క టూ డేస్ ఆగలేకపోయావా? అంత నచ్చేసానా?
హలో హలో, ఏంటి సింగిల్ ట్రాక్ మీద ట్రైన్లా ఓ దూసుకెళ్ళిపోతున్నా?
సర్లే, ఎలాగో మన ఇద్దరం ఒకటేం కదా, ఇక ఎవరి కోసం ఎవరు వస్తాయేంటి? ఇప్పుడు నాకు అర్థమైంది నా మీద నీకెంత.